Janasena పార్టీకి అలాగే పార్టీ అధినేత అయిన జనసేనానికి pothina mahesh ఎంతో సేవను అందించారనే చెప్పాలి. అయితే pawan kalyan నుంచి సీటు విషయంలో ఎలాంటి స్పందన రాకపోవడంతో ఆయన తీవ్ర అసంతృప్తికి గురై ycp కండువాని కప్పుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా తాడేపల్లిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబుని అలాగే pawan kalyan ని ఒక రేంజ్ లో విమర్శించారనే చెప్పాలి. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ప్రజలకు ఏం మేలు చేశారో చెప్పుకోలేకపోతున్నారని ycp నేత pothina mahesh అన్నారు. చెప్పింది చేసి చూపించిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, హామీలు నెరవేర్చి ఎన్నికలకు వెళ్తున్న వ్యక్తి జగన్ అని, అక్కా చెల్లెమ్మలు సొంతింటి కల నెరవేర్చారు, ఇచ్చిన ప్రతి హామీ అమలు చేశారు. పేద ప్రజల నమ్మకం మాత్రం సీఎం జగనే అని చెప్పొచ్చు. పేదల పట్ల సీఎం జగన్ కు ప్రేమ ఉంది. కూటమి వల్ల ప్రజలకు ఉపయోగం ఏమీ లేదు. పారిశ్రామికవేత్తలకు దోచిపెట్టడానికే బాబుకి అధికారం కావాలి అని ఎద్దేవా చేశారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఏ మేలు చేయని వ్యక్తి చంద్రబాబు అని, చేసిన పనులు చెప్పుకొని ఓటేయమని అడుగుతున్న నేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకొచ్చారు. ఓటమి భయంతో చంద్రబాబుకు ఈర్ష్య అలాగే ద్వేషాలతో రగిలిపోతున్నారు. అందుకే జగన్ పై దాడి చేయమంటున్నారు. ప్రభుత్వ స్కూళ్లను సమూల మార్పులు చేసి పేదలకు ఇంగ్లీష్ మీడియం చదువులు అందించారు సీఎం జగన్ రెడ్డి. చంద్రబాబు అలాగే పవన్ ఒకరిపై ఒకరు గొప్పలు చెప్పుకోవడం తప్ప ప్రజలకు ఏం చేశారో ఎందుకు చెప్పడం లేదు అని ప్రశ్నించారు. సీఎం జగన్ ఎంతో మేలు చేస్తున్నందునే ఆయన ఫోటో ప్రతి ఇంట్లో కనిపిస్తుందని అన్నారు. నిరుద్యోగం అలాగే ఉద్యోగాల కల్పనపై చర్చలకు మేము సిద్ధం. దీనిపై చర్చించేందుకు టీడీపీ కూటమికి ధైర్యం ఉందా? అంబేద్కర్ భావజాలాన్ని వాస్తవ రూపంలోకి తెచ్చిన నేత సీఎం జగన్. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తున్నారు. కాపులకు మేలు చేసిందే సీఎం జగన్ అని చెప్పుకొచ్చారు. కాపులను పసుపు సైన్యంగా మార్చే పనిలో పడ్డారని pawan kalyan ని తీవ్రంగా విమర్శించారు. చంద్రబాబు మీద అంతటి విశ్వాసం చూపడానికి పవన్ ఎంత ప్యాకేజీ తీసుకున్నారో చెప్పాల్సిందిగా ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు గురించి భజన చేయడం, బాకా ఊదడం తప్ప ఇంకేం చేశారు pawan kalyan? కాపులను ఏమాత్రం ఎదగనీయటం లేదు. కాపుల ఆత్మగౌరవం కూడా దీంతో దెబ్బతింటుందని తెలుస్తోంది. ముద్రగడ కుటుంబంపై చంద్రబాబు దాడి చేయిస్తే పవన్ ఎందుకు మాట్లాడలేదు? హరిరామ జోగయ్య రాసిన లేఖలకు ఎందుకు సమాధానం చెప్పలేదు? pawan kalyan జీవితంలో ఏది పర్మనెంట్ గా ఉండదు, అన్ని తాత్కాలిక వ్యవహారాలే అని తెలుస్తోంది. 2019 తర్వాత జనసేన నుంచి కాపులు మాత్రమే ఎందుకు వైదొలిగారు? వారందరినీ చంద్రబాబు ఆదేశాలతో బయటకు పంపారా, లేక చంద్రబాబు బ్రోకర్ నాదెండ్ల మనోహర్ వలన బయటకు వెళ్లేలా చేశారా అని పవన్ సమాధానం చెప్పాలి అని చెప్పుకొచ్చారు. పవన్ కు ఎప్పుడూ సేవలు చేస్తూ వచ్చిన అంజిబాబు ఎందుకు బయటకు వెళ్లాడో చెప్పాలి అని pothina mahesh ధ్వజమెత్తారు.